గతంలో కూడా మనం చూసాము, ఆవిడ షర్మిల గారు ఆమె పార్టీ పెట్టుకున్నారు, వైఎస్ఆర్టీపీ అని పార్టీ పెట్టుకుని తెలంగాణలో ఆమె పోటీ చేయడానికి సన్నాహాలన్నీ చేసుకున్నారు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీతో ఏదైతే ఒప్పందం అయిందో ఆ ఒప్పందం ప్రకారంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి ఆమె పీసీసీ కింద ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వ్యవహారం చూస్తూ ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్యంలో ఎవరికి ఏ పార్టీలో అయినా వెళ్ళొచ్చు, ఏ పార్టీ నుంచి అయినా ప్రాతినిధ్యం వహించవచ్చు. సో ఆమె డెసిషన్ తీసుకున్నారు షర్మిల గారు, పీసీసీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు, పీసీసీ ప్రెసిడెంట్ కింద ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ రాజకీయ పార్టీలు, అనేక రాజకీయ పార్టీలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఇవాళ వైఎస్ఆర్ గారు లెగసీ, రాజశేఖర్ రెడ్డి గారు ఏవైతే ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో అది కేవలము జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే ఇవన్నీ కూడా సాధించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఆ రోజుల్లో దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు ఏం చెప్పారు? ప్రతి మహిళని లక్షాధికారి చేస్తా అన్నారు. ఇవాళ ఆచరణ సాధ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. ఇవాళ ప్రతి మహిళని కూడా లక్షాధికారి చేస్తూ ఉన్నారు. మరి రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల్ని మరి ముందుకు తీసుకువెళ్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారిని పక్కన పెడితే, వైఎస్ షర్మిల గారిని, కాంగ్రెస్ పార్టీ నిలువున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మోసం చేసిందనేది ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు గుండెల్లో నాటుకుపోయింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించి హైదరాబాద్ని తెలంగాణకు అప్పచెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసింది ఏంట్రా అంటే పెద్ద గుడ్డు సున్నా. డెఫిసిట్ ఏదైతే బడ్జెట్తో ఇవాళ ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది 22,000 కోట్ల రూపాయలు ఆ రోజు లెక్క కడితే, ఆ రోజు రాష్ట్రం విభజన చేసిన తర్వాత. ఇప్పుడు ప్రత్యేక హోదా వాళ్ళు నిజంగా రాష్ట్రం విభజించినప్పుడు ప్రత్యేక హోదా అనే అంశంతో ఆయన పొందుపరచచ్చు. ఎందుకు పొందుపరచలేదు కాంగ్రెస్ పార్టీ? అదే రకంగా ఆ విభజన హామీలో పోలవరం ప్రాజెక్టుకి 100కి 100% కేంద్ర ప్రభుత్వం నిధులతో మేము కట్టి R&R మొత్తం అంతా కూడా చేస్తాము, దానిపైన కూడా కండిషన్స్ ఉన్నాయి. అందుగురించే చంద్రబాబు నాయుడు గారు 2014లోనో 15లోనో వాళ్ళు సంతకాలు చేసుకున్నప్పుడు 2014 రేట్స్కి మేము ఏకీభవిస్తున్నాం అని చెప్పేసి ఆయన మెన్షన్ చేశాడు. ఇవాళ 2023 ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కట్టడానికి R&Rకి సంబంధించి వాల్యూస్ షూటప్ అయిపోయినాయి. మరి దానికి సంబంధించి 1,00,000 కోట్లు అవుతుందా, ఎంత డబ్బు అవుతుంది అనేది అంచనాలు వేయాలా? మరి ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బు అంటే ప్రజల డబ్బు కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇవాళ దాని బాధ్యత ఎవరు వహించాలి? కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మరి అన్యాయం చేసింది. అదే రకంగా వెనకబడిన జిల్లాలకి 50 కోట్లు ఏంటంటే నాకు అర్థం కాల, ఒక్కొక్క జిల్లాకి 50 కోట్లు ఏంటి?
కేబీకే తరహాలో, బుందేల్ఖండ్ తరహాలో ప్రతి జిల్లాకి అక్కడ ఉన్న పెర్ క్యాపిటా ఇన్కమ్ ప్రకారంగా చూసుకుంటే ఒక్కొక్క జిల్లాకి సంవత్సరానికి 2000 కోట్లు ఇవ్వాల్సిన పరిస్థితులు ఉంటాయి. మరి ఇది మోసం చేయడం కాదా? మరి పోర్టుకి సంబంధించి దుగ్గిరాజుపట్నం పోర్టు అక్కడ టెక్నికల్ ఇష్యూ ఉంటుందని తెలిసినప్పటికీ కూడా ఆ దుగ్గిరాజుపట్నం పోర్టు పలానా టైం కంప్లీట్ అవ్వాలని అన్నారు. అక్కడే శ్రీహరికోటకి సంబంధించిన ఇష్యూస్ నడుస్తాయి. ఎందుకంటే అది బైబిల్ కాదు, అక్కడ పక్కన శ్రీహరికోట దగ్గర ఉన్న మనకి స్పేస్ స్టేషన్ ఉంది, దాన్ని మళ్ళీ టెక్నికల్ ఇష్యూ వలన రామాయపట్నం మార్చారు. దానికి వాళ్ళన్న రోజుకి అతిగతి లేదు. అంటే ఏదైతే లోపభూయిష్టంగా 2014 ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆ యాక్ట్ని పాస్ చేశారో అందులోనే కంప్లీట్గా తప్పులు తడతాతో ఉంది. నిజంగా ఆ రోజు రాష్ట్రాన్ని విభజన చేసినప్పుడు ప్రత్యేక హోదాని అందులో పొందుపరిచి ఉంటే ఇవాళ ఇంత లోపం ఉండేది కాదు. మరి ఎందుకు చేయలేకపోయారు? ఇవాళ ఏ ముఖం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుగుతారని నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నా. అది కూడా ఒక్కసారి వైఎస్ షర్మిల గారు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ తండ్రి గారు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఎంతైతే కష్టపడ్డారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, కాంగ్రెస్ పార్టీకి, మరి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత మోసం చేసినప్పుడు ఆవిడ ఏ రకంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పీసీసీ కిందన వ్యవహరిస్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తాను. ఇదే రీతిలో ఈయన చంద్రబాబు నాయుడు గారు ముఖం చెప్తే, ఆయన 40 years industry పేరు చెప్తే, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద చేసిన వ్యక్తి కనీసం ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా తీసుకుని వచ్చారా అని వాళ్ళు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇవేం లేవే. ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసే కార్యక్రమము ఇవాళ మళ్ళీ ఇంకొక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఇవాళ బాబు షూరిటీ అనేది కేవలం వాళ్ళ కొడుక్కి షూరిటీ, వాళ్ళ కొడుక్కి గ్యారంటీ తప్పితే ఇంకెవ్వరికి కూడా ఉపయోగం లేదు. ఆయన కొడుక్కి, ఆయన దత్తత కొడుక్కి తప్పితే వీళ్ళిద్దరికీ ఉపయోగం. వాళ్ళ సామాజిక వర్గానికి కొంతమందికి ఉపయోగపడవచ్చు కానీ ప్రజలకి ఎవ్వరికీ కూడా ఉపయోగం లేదు. మళ్ళీ నిలువెత్తు మోసం చేయడానికి, నిలువునా మోసం చేయడానికి ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వ్యూహం పన్ననున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తతో ఉండాల్సిందిగా కోరుతాం.
Sir, PCC.